నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వారికి టీ ఇస్తూ నాకు కూడా అలవాటైపోతుందండి మార్నింగ్ టైంలో అయితే. నేను అసలు బేసిక్గా నేను టీ అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఏమంటే మా వారికి ఇస్తూ ఇంకా నాకు బాగా అలవాటు అయిపోతుంది అనమాట. డైలీ డైలీ అయితే తీసుకోవడం లేదులేండి, ఎందుకంటే పిల్లలకి బాక్సులు హడావిడి ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమంటే కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరడం లేదనమాట తాగడానికి. సో ఇంక ఇవాళ సండే కదా అని చెప్పేసి అయితే కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు. అంటే ఇంట్లో ఏదో ఒకటి మంచి చెడు ఉంటుంది కదండి, వైఫ్ అండ్ హస్బెండే కదా, ప్రతిదీ షేర్ చేసుకొని లైఫ్ని లీడ్ చేయాలంటే ఆ ఫ్యామిలీ బాగుండాలంటే. సో ఇంకలా టీ తాగే టైంలో ఇంకా మేము ఇంట్లో ఏమన్నా విషయాలు అవన్నీ షేర్ చేసుకుంటూ ఇలా చేద్దాం ఇలా చేద్దాం అనేసి అయితే అనుకుంటూ టీ అనేది అయితే తాగుతామండి. ఇంక ఇక్కడ ఏమంటే టిఫిన్కి అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను చెప్పా కదా లాస్ట్ వీడియోలో కూడా, ఏమి అంటే దోశ పిండి ఇంక ఇవన్నీ ఏం లేవు కాబట్టి ఇన్స్టెంట్గా చేసేస్తున్నానండి. బట్ ఇదైతే నేను ఫస్ట్ టైం అండి చేయడము, చూద్దాం ఎట్లా వస్తుందో. ఇంకా దీనిలోకి అయితే మనకి బియ్య పిండి అయితే కావాలండి. సో నా దగ్గర బియ్య పిండి లేకపోవడంతో నేను కొంచెం అంత అయితే కార్న్ఫ్లోర్ వేసాను అనమాట. ఇంకా ఒక కప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి వేసుకున్నానండి. రాగి పిండి అయితే చాలా మంచిది హెల్త్కి కూడా, పిల్లలకైనా ఎవరికైనా. సో ఇంకొక కప్పు వచ్చేసి గోధుమ పిండి వేసుకున్నాను అనమాట. మామూలుగా వీడియోస్లో చూస్తే నేను ఫస్ట్ టైమే కదా, మనం డైరెక్ట్ ట్రై చేయడం ఎందుకులే అని చెప్పేసి వేరే వీడియో అయితే చూసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి ఇది. ఇంకా అందులో అయితే వాళ్ళు మైదా కూడా వేయమన్నారండి, బట్ నేనైతే మైదా వేయలేదు. మైదా కింద ఏమంటే గోధుమ పిండి అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది ఇందులో నేను ఒక ఫోర్ ఏమో వాడానండి, ఫోర్ పిండిలు అయితే నాలుగు పిండిల రకాలు అయితే వాడాను అనమాట. అవి ఏమేమంటే బొంబాయి రవ్వ, గోధుమ పిండి, రాగి పిండి అండ్ కార్న్ఫ్లోర్. ఇవన్నీ ఈ నాలుగు రకాలైతే యూజ్ చేసి నేను ఇప్పుడైతే దోశ అనేది వేస్తున్నానండి. ఇన్స్టెంట్ దోశ అనమాట. అండ్ దీన్ని రవ్వ దోశ అని కూడా అంటారండి. ఇందులో కొంచెం అంత నేను ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నానండి. చూసారా ప్యాటర్న్ అంటే ఈ విధంగా ఉండాలన్నమాట. మనకు పిండి వచ్చేసి ఇట్లా వాటర్ కంటెన్సీలో ఉండాలండి, లేదంటే అంటే మామూలు మనం దోశ పిండిలా కలుపుకుంటే అంత మంచిగా అయితే రాదనమాట. సో ఇంక నేను ఇట్లయితే కలుపుకొని ఇంకా దోశ అనేది వేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ టైం చూద్దాం ఎట్లా వస్తుందో. ఇంక ఇక్కడ ఏమైందంటే ఒక దోశ వేశాను. నిజంగా చెప్తున్నాను, మీ దగ్గర ఏది దాచకూడదు కాబట్టి చెప్పేస్తున్నానండి. ఫస్ట్ ఒక దోశ వేశాను, బట్ అదైతే తీయడానికైతే అంత మంచిగా రాలేదనమాట. ఇంకా నేనేం చేశానంటే అది రాలేదని చెప్పేసి అయితే మీకైతే అస్సలు చూపించలేదండి. అరే మనం చూసి ఒకళ్ళు ఇన్స్పైర్ అవుతారు కదా, మళ్ళీ ఇట్లా చేసింది చేస్తే బాగుండదు అని చెప్పేసి అయితే ఇంకా అది రావడం లేదని అయితే తీసేసానండి. ఫస్ట్ దోశ నేను అన్నానని కాదు, ఎవరైనా సరే ఫస్ట్ దోశ అయితే అంత మంచిగా రాదనమాట.
నెక్స్ట్ దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి, నిజంగా చెప్తున్నాను, I trust me. So ఇంకా నేను ఇక్కడ ఏమంటే ఈ దోశ అయితే రాలేదండి, ఇదే ఫస్ట్ దోశ అనమాట. ఇంక ఇది రాలేదు చూడండి, నేను టర్న్ చేసేది కూడా మీకు చూపించలేదనమాట, ఎందుకంటే అది రాలేదు కాబట్టి నేను టర్న్ చేసేది అయితే చూపించలేదు. ఇంకా నెక్స్ట్ ఏమంటే మరొక దోశ వేసాను, ఇంకా అది పర్ఫెక్ట్గా బాగానే వచ్చిందండి. ఇంకా అట్లా దోశలన్నీ వేసేసి ఇంకా మా వారికి పిల్లలకైతే పెట్టేశాను అనమాట. ఇంకా దీనిలో కాంబినేషన్ ఏమంటే పోయినసారి చెప్పాను కదా ఒక వీడియోలో టమాటా పచ్చడి చేశానండి అనేసి, కొంచెం నిలవ ఉండే విధంగా ఇంకా టమాటా పచ్చడి అయితే ఇందులోకి అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. అంటే కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇంక ఇట్లా అయితే టిఫిన్ అనేది అయితే కంప్లీట్ చేసాం. సండే టిఫిన్ అయితే ఇదండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఇంక ఇక్కడ ఏమంటే నేను ఏంటి టిఫిన్స్కి ఏం పొయ్యను అనని మళ్ళీ ఏంటి బియ్యం కడుగుతున్నాను అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలు వేసినట్టే నేను ఇవి కడుగుతుంది పిండిలకి వాటికి కాదండి, మనకి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అందుకోసమయ్యి నేను కొంచెం ఇంట్లో బియ్య పిండి అనేది కూడా అయిపోయిందండి. మరి ఇక అంటే ఏదైనా చిన్న చిన్న వాటిల్లో కూడా బియ్య పిండి కావాలంటే అట్లానే ఏం వేయకుండా వదిలేస్తున్నానండి. సో ఇంక ఇవాళ సండేనే కదా అని చెప్పేసి అయితే నేనైతే ఈరోజు ఇది కొంచెం మ్యాక్సిమం సండే వీడియోసే ఉంటాయండి. ఇంకెక్కడ ఏం చేశానంటే ఇంకా బియ్యం కడిగేసి ఎండబెట్టేసాను అనమాట. కొంచెం ఎండ అయితే ఉండింది కూడా, సో ఇంకా ఎండకైతే బియ్యం నా కొంచెం మంచిగా ఎండుతాయి అని చెప్పేసి అయితే ఎండ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అట్లా బియ్య పిండి పట్టించుకోవచ్చు అని చెప్పేసి అయితే బియ్యాన్ని అయితే ఇట్లా ఎండపోసానండి. చూసారా ఎండ కూడా ఎట్లా వస్తుందో. ఇంకా అదనమాట. ఇదేమంటే శ్రావణ మాసం బియ్యం బియ్య పిండి కొంచెం ఏదో ఒక రకంగా అంటే చలిమిడి చేయడానికి ముగ్గులోకి వాటిలో యూజ్ అవుతుంది కదా. సో ఇంక ఇక్కడ నా తిప్పలు అంత ఇంత కాదండి, ఫ్యాన్ లేకపోవడంతో చిన్నగా అయితే చెమటలు పోయలేదు. ఇంకక్కడ నేనేమంటే కొన్ని బట్టలు అయితే అంటే నైటీస్ అవి అయితే తెచ్చుకున్నానండి. సో మీతో షేర్ చేయలే, ఏమంటే అది చేసే అంత అంటే మీకు ఎలా చెప్పాలంటే నాకు టైం కుదరలేదండి. ఖచ్చితంగా మరొక వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. ఈ నైటీస్ అనేది తెచ్చానన్నమాట, ఒక త్రీ ఏమో సో తెచ్చానన్నమాట. ఇంక ఇదేమంటే ఒకసారి వాష్ చేశానండి. వాష్ చేయడం వల్ల షింక్ అయిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ముడతలు ముడతలుగా ఉంది. అండ్ నాకు కూడా పొడవయిందండి నైటీ. నేను కొంచెం హైట్ తక్కువ కాబట్టి షార్ట్ షార్ట్ లెంత్ ఉంటాను కాబట్టి సో ఇంకా అందుకని కొంచెం స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో మాత్రం మిషన్ అనేది ఉంటే ప్రతి ఒక్క ఆడవారికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇంట్లో మగవారి కానివ్వండి, పిల్లలు ఇవి కానివ్వండి, కొంచెం చిన్న చిన్నగా కొంచెం ఏదన్నా కుట్లు ఊడిన కొత్త బట్టలు, లేదంటే మన పాత బట్టలే కొంచెం చినిగిన అవన్నీ తీసి అయితే పక్కన పెట్టేసేయలేము కదండి. అట్లా అని చెప్పేసి మనం చేత్తో కుట్టినా కానీ ఆ కుట్టు అనేది క్లియర్గా తెలుస్తుందన్నమాట.
ఇట్లా మిషన్ అనేది ఉంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నగా ఏదైనా చినిగినా లేదంటే కొత్త బట్టలు కుట్లు వేసుకున్నా, అదే మనం బయట కొత్త బట్టలు లేదంటే మా పాపవి డ్రెస్సు హ్యాండ్స్ వేయమని స్టార్టింగ్లో నాకు అస్సలు రాదండి మిషన్ అయితే. జస్ట్ కొంచెం కొంచెంగా అయితే నేను ట్రై చేయంగా ట్రై చేయంగా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా వస్తుంది. సో మా పాపవి ఏం చేశానంటే అంతకుముందు లాస్ట్ టైం ఒకసారి బయట అనేది ఇచ్చానండి. బయట మా పాపవి నావి ఇస్తే హ్యాండ్స్ జస్ట్ రెడీమేడ్ వాటికి హ్యాండ్స్ వేయమని ఇస్తే వాటికి ఒక్కొక్క డ్రెస్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారనమాట. చూడండి, అప్పుడు అదే మనం ఇంట్లో ఉంటే మన మిషన్తో మనం కుట్టుకుంటే ఎన్ని హండ్రెడ్ రూపీస్ అనేది మనకు సేవ్ అవుతుంది ఒక్కసారి ఆలోచించండి. నేను అన్నానని కాకుండా, అంటే నేను చెప్పానని కాకుండా ఒకసారి మీరు కూడా థింక్ చేయండి. సో అందుకని చెప్పేసి నేను అంత ముందే నాకు ఉండిందిలేండి. ఇంకా నేను చిన్న చిన్నగా కుట్టంగా కుట్టంగా అయితే కొంచెం అయితే నాకు అలవాటు అయ్యింది. మరీ ఇంకా మనకి రానివి వర్క్ ఉన్నవి అలాంటివి ఏం చేస్తాము, ఇంకా తప్పదు కదండి, మరీ పాడు చేయలేము కదా, రాకుండా కుట్టిన వాటి వేస్ట్ అవుతాయి అని చెప్పేసి అయితే బయట ఇచ్చేసి అయితే కుట్టిచ్చేస్తాను. మ్యాక్సిమం హ్యాండ్స్ వేయాలన్నా లేదంటే కొత్తవి ఏమన్నా ఇట్లా పై కుట్లు వేయాలన్నా ఇంట్లో నేనే వేసుకుంటానండి. ఇట్లా వేసుకుంటే మాత్రం చాలా మనీ అనేది సేవ్ అవుతుందన్నమాట. ఎవరైనా అంటే ఎక్కువ మరీ ఏమంటే ఆడపిల్లలు ఉంటారు కదండి, ప్రతిసారి అలా అన్నానని ఎవరు అనుకోకండి. జస్ట్ ఏమంటే వాళ్ళ మంచికే చెప్తున్నానండి, అందుకని చెప్పేసి అనమాట. ఎవరినైతే నేను ఎవరిని ఉద్దేశించి కాదు, కొంచెం మనకేమంటే మనీ సేవ్ అవుతుంది అని చెప్పేసి ఆ పరంగా చెప్తున్నాను కానీ నేను వేరే పరంగా అయితే ఏం కాదండి. ఎవరు తప్పుగా తీసుకోకండి. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే I'm very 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 sorry అండి. సో అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకో ఇంకొక విషయం ఏమంటే మీతో నేను మరొక చాలా మంచి విషయాలు అయితే షేర్ చేసుకోవాలండి. నాకైతే చిన్న హ్యాపీగా లేదండి, మన ఛానల్ ఇప్పుడిప్పుడే బాగా గ్రోత్ అవుతుందండి. సబ్స్క్రైబర్స్ కూడా న్యూ సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నాకు ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా అలా ఒక్కొక్కరు వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉండి ఆ ప్రాబ్లమ్స్ని కూడా కొంచెం డైవర్ట్ అవ్వగలుగుతున్నాను అనమాట అందులో నుంచి. అదనమాట ఫ్రెండ్స్. వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా మంచి మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారండి. ఒక వీడియోకి అయితే దాదాపు పదకొండు వేల మంది అయితే చూసారండి షార్ట్ వీడియో. దానికే బాగా రెస్పాండ్ అయ్యి కామెంట్స్ అండ్ న్యూ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేస్తున్నారనమాట. Thank you so much అండి న్యూ సబ్స్క్రైబర్స్ కూడా. ఇంక ఇక్కడ ఏమంటే నేను మిషన్ అది ఒక్కటి కుట్టడానికి చూసారా చెమటలు ఎలా పోసాయో, బాగా హెవీగా చెమటలు పోసేసాయండి. ఇంకా అదొకటి కుట్టేసి అయితే ఆపేసాను అనమాట, మిగతావి తర్వాత స్టిచ్ చేసుకోవచ్చు అనేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Okay friends, bye.